అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి మేకలు, మరక పిల్లలు, పోతు పిల్లలు వస్తుంటాయి అన్న కుంట సంతకి. వీడియో చివరి దాకా చూడండి. మంచి మంచి మేక పిల్లలు, పొట్టేళ్ళ పిల్లలు, మేకపోతులు, మరక పిల్లలు ఇవన్నీ చూపిస్తాను, ఇవి చూడొచ్చు. మన ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం? మరక పిల్లలు, పోతు పిల్లలు రెండు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
20.
20 పిల్లలన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంత చెప్తున్నాం జత? ఏమి
జత 11,000.
జత 11,000 అన్న చూడొచ్చు, బాగానే ఉంది. హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సాగుతుంది. ఈరోజు మందంగా ఉంది మార్కెట్. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి మీ దగ్గర ఎటువంటి మేకపోతులు, మేకల వీడియోలు ఉంటే కనబడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకో సైజు మేకపోతుల వీడియో తీస్తాను, చూడండి, బాగానే ఉన్నాయి.
రావు మళ్ళీ చెప్తాను. రావు రా, బొక్క అయితే అడగాల్సిన పనే లే, నువ్వు అడగాల్సిన పనే లే బొక్క అయితే.
ఇక చూడండి, ఇక మేకపోతులు ఇవి బాగానే ఉన్నాయి. ఇక బేరాలు సాగుతున్నాయి, మంచి మంచి బేరాలు ఇవి.
నేను అడగలేక అడుగుతాను, అడుగుది వాళ్ళ 18 19 అంటే అనడం లేదు. అవు రమేష్
ఇక ఈ పెద్ద సైజు మేకపోతులు ఎన్ని మనవి?
12
12? 12 మేకపోతులు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన బాబాయ్ తీసుకొస్తుంటాడు, ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు.
మళ్ళీ చెప్తానా దాన బేస్తాను మళ్ళీ ఇది అమ్మా ఉండేసి చెప్తా మళ్ళీ తలపై నాకు మళ్ళీ
ఇదిగో పెద్ద సైజు మేకపోతులు ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి మంచి మంచి మేకపోతులు తీసుకొస్తుంటాడు మన బాబాయ్, చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
ఏంటి కానీ రమేష్ ఏంటి ఊరికే అట్లా అడగదు. నేను మాట్లాడితే రెండే మాట మాట్లాడు.
చూడన్న పెద్ద సైజు మేకపోతులు, విత్తన మేకపోతులు అంటే కూడా రేటును జత 36,000 అన్న చెప్తుండు మన బాబాయ్. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. చూడొచ్చు, ఇగవన్నీ ఇవి పెద్ద సైజు మేకపోతులు ఇవి. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి కుంట సంతకి. ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఇగవి మన ఎన్ని అన్న? మన ఎన్ని మొత్తం 25 మేకపోతులు అన్న, బాగానే ఉన్నాయి.
25 ఉన్నాయి.
మన అన్న తీసుకొచ్చిండు, ప్రతి గురువారం తీసుకొచ్చి అమ్ముతుంటాడు. ఎంత చెబుతున్నాయి జత?
ఇక 22,000.
జత 22,000 చెబుతున్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి కుంట సంతకి. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి కుంట సంతగా, చూడొచ్చు. ఇవన్నీ ఈ వారం మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న కుంట సంతలో, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇవన్నీ చూడొచ్చు, ఇవి బాగానే ఉన్నాయి అన్న మేకపోతులు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. 500 నుంచి 1000 రూపాయలు తగ్గింపు ఉంటుంది. ఇవి బాగానే ఉన్నాయి, చూడొచ్చు. ఇవి చూడొచ్చు మేకపోతులు ఇవి. ఇదే ఇంకొక సైజు మేకపోతులు అన్న, మొత్తం 40 మేకపోతులు ఉన్నాయి. ఇగో జత 15,000 చెప్పిండు. బేరాలు సాగుతున్నాయి ఆల్రెడీ. బేరాలు మంచి మంచి బేరాలు సాగుతుంటాయి. ఇక ఇవన్నీ చూడొచ్చు.
చూసుకో మరి.
ఒకసారి విజిట్ చేయండి కుంట సంతకి. మంచి మంచి మేకలు వస్తుంటాయి, పొట్టేళ్ళు వస్తుంటాయి, మేకపోతులు వస్తుంటాయి, గొర్రెలు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇక పొట్టేళ్ళ పిల్లలు, మేకపోతులు. మన ఎన్ని మేకలు బాబాయ్ మొత్తం?
ఇయా 44.
44 మేకలు. పిల్లలు
ఇంకా పిల్లలు అవి ఉన్నాయి, 10 ఉన్నాయి.
ఒక 10 పిల్లలా? బాగానే ఉన్నాయి అన్న. ఇగో బాగున్నాయి మేకలు, మన బాబాయ్ తీసుకొచ్చింది. ఇగో పిల్లలు కూడా ఉన్నాయి వీటికి. ఇగో మంచి మంచి మేకలు తీసుకొస్తుంటాడు మన బాబాయ్. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఒకసారి విజిట్ చేయండి కుంట సంతకి. జత 28,000 చెప్పిండన్న, ఫైనల్ రేట్ ఇది. జత 28,000. చూడొచ్చు, బాగానే ఉన్నాయి మేకలు. ఇగో ఇవన్నీ చూడొచ్చు. ఇవి నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈరోజు మార్కెట్ మందంగా ఉంది కాబట్టి కొనేవాళ్ళు చాలా తక్కువ మంది వచ్చారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఇదంతా కుంట సంతన, ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి మేకలు, మేకపోతులు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవి. చూడన్నా, ఇదంతా కుంట సంత. మీ దగ్గర ఎటువంటి మేకల వీడియో, మేకపోతుల వీడియో ఉంటే మా ఛానల్ నెంబరు కనబడుతుందిగా, ఆ నెంబరుకు వాట్సాప్ చేయండి. మా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ఛార్జెస్ లేవన్నా. చూడొచ్చు, మేకలు బాగా వచ్చినాయి ఈ వారము. రేట్లు కూడా మందంగా ఉన్నాయన్న. చూడొచ్చు, బాగానే ఉండి. మన ఇది తాగు ఎన్ని మనవి?
20
20 మేకలన్నా. మన బాబాయ్ ఆల్రెడీ కొన్నాడు. మిర్యాలగూడ వాస్తవులు ఈ కుంట సంతకు వచ్చి కొన్నారన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత జత?
19,400.
19,400 అన్న. జత 19,400 పెట్టి కొన్నారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇక ఇవన్నీ మేకలే, మంచి మంచి మేకలు వస్తుంటాయి కుంట సంతకి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదన్నా, ఒకసారి రండి, వచ్చి ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, ఇగో ఇవన్నీ. ఇగో మన బాబాయ్ మిరియాల, మీది మిర్యాలగూడమా?
మాది మాచర్ల మిర్యాల కూడా వేస్తాం.
మాచర్ల అయితే మిర్యాలగూడెం.
సిగిరిపాడు వెళ్ళొచ్చి 50 మంది బేరగాళ్ళు.
50 మంది వచ్చి కొన్నారు వీటిని అన్నిటిని.
ఎవడు ఎవడు మేకలు కావాలన్నా పోతులు కావాలన్నా కుంట సవక ఎక్కడోళ్ళు వస్తారు, తెలంగాణ నుంచి వస్తారు, మాచర్ల నుంచి వస్తారు. కుంటే సవక.
మీది యా ఊరు?
మాది సిగిరిపాడు.
సిరిగిరిపాడు వాసులు.
సిగిరిపాడు మేము మిర్యాల కూడా వేస్తాం ఎక్కువ. అది
ఈ కుంట సంత చాలా తక్కువ రేట్లు ఉంటాయి.
చాలా తక్కువ రేట్లు,
చుట్టుపక్కల వాసులు ఎవరైనా వచ్చి కొనవచ్చు.
ఎవరైనా వచ్చి కొనుక్కోవచ్చు.
పొట్టేళ్ళ పిల్లలు కూడా తక్కువ తక్కువ ఉంటాయా?
తక్కువే, మేకపోతులు తక్కువే, పొడేలు తక్కువే, గొర్రెలు తక్కువే.
మేకపోతులు, గొర్రెలు ఇవన్నీ తక్కువ ఉంటాయి.
మీరు ఎన్ని కొన్నారు?
మేము 40-50 కొంటాం.
40-50 కొన్నారు ఈరోజు.
ఇప్పుడు 20 అయింది, ఇంకొక 20 కొంటాం, ఇంకొక 20 కొంటాం.
20 కొన్నారు. ఇంకా ఆల్రెడీ ఇంకా 20 కొంటారు, 20 కొంటారు. ప్రతి వారం వస్తుంటారు వీడికి?
ప్రతి వారం వస్తాం. ఇక్కడ కొత్త వినకొండ వస్తాం.
ఇక్కడికి వస్తారు, వినకుండా వస్తారు. ఈ సంత చాలా తక్కువ ఉంటాయి రేట్లు ఈ చుట్టుపక్కల సంతల కన్నా
ఈ సంత తక్కువ, ఈ సంత కొంటే ఎక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ ఉంటాయి.
బాగా జనం వస్తారు, మేకలు వస్తాయి, బాగా ఫుల్గా వస్తాయి, మంచి మంచి సరుకు వస్తుంది.
జీవాలు కూడా మంచి బాగా వస్తాయి, మంచి సరుకు వస్తుంది. చూడన్నా, చూశారా కదా, మన రైతన్న చెప్పిండు మిర్యాలగూడ వాస్తవులు చాలా తక్కువ రేట్లు ఉంటాయి కుంట సంతలో. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇంకో సైజు మేకలు చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్నా చూడండి. ఇగో చూడు, ఇవన్నీ మేకపోతులు బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇవి మేకపోతులు బాగానే ఉన్నాయి, మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి కుంట సంతకి. ఇవన్నీ ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి, చాలా తక్కువ ఉంటాయి అన్న. ఇగో ఇవన్నీ చూడొచ్చు, ఇవి మంచి మంచి మేకపోతులు వస్తాయి. ఆల్రెడీ కొన్నారన్న, జత 28,000 పెట్టి కొన్నారు వీళ్ళు, మన బాబాయ్ ఇల్లు. ఇదిగో మన బాబాయ్ కొని బండి లోడెక్కిస్తారు, బాగా వస్తాయి. ఇగో మేకలన్నీ, ఇగో ఇవన్నీ మేకలన్నా, మంచి మంచి మేకలు ఉంటాయి. ఇగో చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇగో నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. చాలామంది అడుగుతారు మేకలు వీడియో తీయమని. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. ఇవి మన పెద్దడా ఎన్ని మొత్తం? ఇగో మేకలన్నా బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఇగో మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఇగో బాగానే ఉన్నాయి. ఇగో ఈ మనయా మన ఎన్ని ఉన్నాయి బాబాయ్? మన
ఒకటి ఒక 30,
30 మేకలు, పిల్లలు 20 పిల్లలా?
20,
ఎంత చెప్తున్నాం జత?
30,000.
జత 30,000 అన్న మన బాబాయ్ తీసుకొచ్చి. ఏ ఊరు బాబాయ్?
ఎంతలో కుదరదు.
చింతలగ్రహారమా? చింతలగ్రహారం వాస్తవులు కుంట సంతకు తీసుకొచ్చారన్న. ఇగో బాగానే ఉండే. ఇగో మీది మీరు కొన్నారా ఆల్రెడీ?
కొన్నా.
ఏ కొన్నారు? మేకలేనా? ఏ ఊరు నుంచి కొన్నారు? మీ గిద్దలూరా?
గిద్దలు.
అదేలే, బాగానే ఉన్నాయి చూడొచ్చు అన్న. ఇదిగో ఇవన్నీ మేకలు బాగా వచ్చినాయి ఈ వారం. మంచి మంచి మేకలు ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి రేట్లు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక ఇవన్నీ మేకలన్న. ఇక ఈ పిల్లలు కూడా, పిల్లలు మరక పిల్లలు ఉంటాయి, మేకపోతు పిల్లలు ఉంటాయి చూడొచ్చు. ఇవి పిల్లలు. ఇక విత్తన మేకపోతులు ఉన్న జత 40,000 చెప్పిండు, బాగానే ఉన్నాయి. ఇక విత్తన మేకపోతులు ఇక మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఇక విత్తన మేకపోతులు. అలానే మా ఛానల్ లైక్ చేయి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.